కమలాపురం సిద్ధమా? ఎన్నికలకు ఇక మిగిలింది 2 రోజులు మాత్రమే. ప్రచారానికి అయితే మిగిలింది ఇక కేవలం ఒక్క రోజు మాత్రమే. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని మనవి చేస్తా ఉన్నా, కమలాపురం టౌన్లో ముఖ్యంగా జరుగుతూ ఉన్న ఈ మంచి పనులు కొనసాగాల. మీరందరూ ఆలోచించండి. ఏళ్ల తరబడి కమలాపురం టౌన్లో ఎటువంటి అభివృద్ధి గతంలో నోచుకోలేదు. జగనన్న ప్రభుత్వం వచ్చాక, కమలాపురం ఎమ్మెల్యేగా రవీంద్రనాథ్ రెడ్డి గారు రెండోసారి గెలిచాక ఒక్కసారి ఈ టౌన్లో జరిగిన మంచిని ఒక్కసారి గమనించమని, గుర్తించమని కోరుతా ఉన్నా. కమలాపురంలో 18 కోట్ల రూపాయలు వెచ్చించి రోడ్ వైడనింగ్ చేసిన మాట వాస్తవమా కాదా మీరే చెప్పండి అన్న. 50 పడకల ఆసుపత్రి నిర్మించిన మాట వాస్తవమా కాదా మీరే చెప్పండి అన్న.
వాస్తవం.
కొత్త మున్సిపల్ బిల్డింగ్ కట్టిన మాట వాస్తవమా కాదా మీరే చెప్పండి అన్న.
వాస్తవం.
9 కోట్ల రూపాయలతో మార్కెట్ యార్డును అభివృద్ధి చేసిన విషయం వాస్తవమా కాదా మీరే చెప్పండి అన్న.
వాస్తవం.
ట్రైన్ల పనులు పురోగతిలో ఉన్న విషయం వాస్తవమా కాదా మీరే చెప్పండి అన్న.
వాస్తవం.
4 కోట్ల రూపాయలతో బస్ స్టాండ్ నిర్మించిన మాట వాస్తవమా కాదా మీరే చెప్పండి అన్న.
Super success.
మరి ఈరోజు ఇన్ని పనులు కొనసాగుతా ఉన్నాయి. తాగునీటి పనులు, తాగునీటి పథకానికి సంబంధించిన పనులు కూడా పురోగతిలో ఉన్నాయి. మరి ఈరోజు ఇన్ని పనులు పూర్తి చేశాం, ఇన్ని పనులు పురోగతిలో ఉన్నాయంటే ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గ అభివృద్ధి పట్ల ఆయన చూపిన చొరవ వల్లే ఎప్పుడూ లేని విధంగా ఈ 5 ఏళ్లలో అభివృద్ధి అనేది జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ పనులు, పురోగతిలో ఉన్న పనులు, పైప్ లైన్ పనులు కావచ్చు, పెండింగ్ 20 కోట్ల రూపాయల సీసీ రోడ్లు కావచ్చు, ఈ డ్రైన్లు కావచ్చు, ఇవన్నీ కూడా రాబోయే సంవత్సరం రోజుల్లో తప్పకుండా పూర్తవుతాయనే విషయాన్ని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా వీటన్నిటితో పాటు కమలాపురం ప్రజల చిరకాల కోరిక ఆర్ఓబి రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే రైల్వే లైన్ పైన ఉందో దానికి సంబంధించి టెండర్లు యాక్చువల్గా 2 ఏళ్ల క్రితం పూర్తయినాయి. అయితే అది మరీ ఎక్సెస్ వచ్చిందని చెప్పి ఫైనాన్స్లో ఒక క్లోరీ చేసి పెట్టారు. దానికోసం మేము చాలాసార్లు నేను ఎమ్మెల్యే గారు తిరిగి దాన్ని కొలికి తీసుకొని వచ్చాం. ఆ టెండర్ల ప్రక్రియ ఫైనలైజ్ చేశాం, భూమి పూజ చేశాం. ఎన్నికల కోడ్ వచ్చింది. తప్పకుండా ఎన్నికల కోడ్ అయిపోయినాక సంవత్సరం నుంచి 2 ఏళ్ల లోపల ఆ ఆర్ఓబి పనులు తప్పకుండా పూర్తవుతాయనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నా, తప్పకుండా దానికి సంబంధించిన అన్ని ఫార్మాలిటీస్ మరి టెండర్ కావడము, అగ్రిమెంట్ కావడం ఇవన్నీ కూడా పూర్తయినాయి. తప్పకుండా పూర్తి చేసే కార్యక్రమం కూడా చేస్తాం. ఇందాక నేను చిట్టా పెట్టి ఇన్ని మంచి పనులు చెప్పిన, ఇన్ని మంచి పనులు చేసిన రవీంద్రనాథ్ రెడ్డి గారు ఆ ఒక్క పని కూడా చేసి తీరుతారనే విషయాన్ని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. గమనించండి, తేడాను గమనించండి. సంక్షేమ పథకాల విషయంలో అయితేనేమి, అభివృద్ధి విషయంలో అయితేనేమి, గతంలో చంద్రబాబు ప్రభుత్వం ఎలా పనిచేసింది, ఈ రోజు మనవాడు, మన జిల్లా వాడు, మన బుద్ధి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా పనిచేస్తా ఉందో ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నా. ఆనాడు 2014లో అధికారంలోకి రావడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఇదే కూటమి చాలా హామీలు ఇచ్చారు. బ్యాంకులో బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలన్నారు, డ్వాక్రా రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు, ఉద్యోగం మీకుంటే నెలకు 2000 ఇస్తామన్నారు. అంటే 5 ఏళ్లకు ప్రతి నిరుద్యోగికి 1,20,000 డబ్బు ఇస్తామన్నారు. ఇందులో ఏ ఒక్క హామీ అయినా అమలు చేశారా అని చెప్పి అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఏ ఒక్క హామీ అమలు చేయలే. అదే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అమ్మఒడి ఇస్తా అన్నారు, ఆసరా ఇస్తా అన్నారు, చేయూత ఇస్తా అన్నారు, రైతు భరోసా ఇస్తా అన్నారు, ఈబీసీ నేస్తం ఇస్తా అన్నారు, కాపు నేస్తం ఇస్తా అన్నారు, విద్యా దీవెన, వసతి దీవెన ఇస్తా అన్నారు, అమ్మ ఒడి ఇస్తా అన్నారు. ఇటువంటి ఎన్నో పథకాలు చెప్పారు, చేసి చూపించారా లేదా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మరి చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్న తేడా అదే అనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నా. తప్పకుండా ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసేదే చెప్తాడు, చెప్పింది చేసి తీరుతాడనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, కాబట్టి తప్పకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 2014 మీరందరూ మర్చిపోయింటారులే, ఏ ఒక్కరికి గుర్తుండదులే అని చెప్పి మళ్ళీ సూపర్ 6 అని చెప్పి మంచి అబద్ధాలు మీ ఇంట్లోకి పంపించాడు. ఏ ఒక్కరు నమ్మకండి, చెవుకు బాగా వినసొంపుగా ఉన్నాయని చెప్పి ఏ ఒక్కరు నమ్మకండి, ఏ ఒక్కరు మోసపోకండి. మీ అందరినీ మనవి చేస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆయన కూటమి, ఆయన కోసం విష ప్రచారం చేయడానికి ఎల్లో మీడియా, మరి ఆయనకు తొత్తుగా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేవలం వైసీపీకి పడే ఓట్లు చీల్చి తెలుగుదేశం బీజేపీకి లబ్ధి చేయడం కోసమే ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా వీళ్ళ ట్రాప్ లో పడద్దండి, ఏ ఒక్కరు కూడా తెలుసో తెలియకో వీరి కుట్రల్లో భాగస్వాములు కావద్దండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ, మళ్ళీ ఈ అభివృద్ధి పనులన్నీ కొనసాగాల, మన ఆర్ఓబి పూర్తి కావాలా, ఇవన్నీ జరగాలంటే తప్పకుండా మళ్ళీ మన జిల్లా వాడు మన ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే, కమలాపురం ఎమ్మెల్యేగా రవీంద్రనాథ్ రెడ్డి గారు అయితేనే ఇది సాధ్యమనే విషయాన్ని కూడా మీ అందరికీ పేరు పేరున మనవి చేసుకుంటూ, మరి ఇవాళ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన ప్రియతమ నాయకులు రవీంద్రనాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు అవినాష్ రెడ్డికి మీ అందరి ఆదరణ, మీ అందరి ఆశీస్సులు తప్పకుండా అందించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించమని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ మనవి చేస్తూ ముగిస్తున్నా. జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్. అన్నా మన గుర్తు, అన్నా మన గుర్తు, అక్కా మన గుర్తు. జై జగనన్న. Thank you.